వస్తుందా? Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మేము మార్నింగ్ వచ్చాము తిరుమలకి. వచ్చేసి సేవా సదన్కి వెళ్ళాము. చక్కగా కళ్యాణ కట్టకి వెళ్ళి స్వామివారికి తలనీలాలు సమర్పించుకున్నాము. ఆ తర్వాత పుష్కరిణిలో స్నానం చేసాము, వరాహస్వామి దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు 3 గంటలకి స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. తిరుమలలో ఎలా అయితే దర్శనం చేసుకోవాలో ఆ రకమైన పద్ధతి ప్రకారం దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి. చూడండి, మా వారు స్వామివారి ప్రసాదం అందరికీ పంచిపెడుతున్నారు. ఎందుకోనండి ఈసారి తిరుమల ఎవరి 3 మంత్స్కి వచ్చిన, ఈసారి వచ్చినప్పుడు అంతా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి. దర్శనం కానీ ఎక్కడా తోపులాటలేదు లేదు, ఏ విషయంలో కానీ చక్కటిగా ప్రశాంతంగా లైన్లు కానీ అంతా కూడా బాగా ఉందండి. హడావుడి అనేదే లేదు. చక్కగా మన భోజనశాల కానీ, కళ్యాణకట్ట కానీ, దర్శన క్యూలు కానీ అన్నీ కూడా లైన్స్ అన్నీ కూడా చక్కగా సిస్టమేటిక్గా అమలు జరుపుతున్నారండి. చాలా బాగుంది. ఇది ఇంకా మెరుగుపడుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మేము దర్శనానికి వెళ్ళాం కదా, దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము బయటకు వచ్చి లడ్డూలు తీసుకున్నాము. లడ్డూలు తీసుకుని మేము లడ్డూ తింటున్నాము. ఇప్పుడు స్వామివారు ఊరేగింపుకు వస్తారు మాడవీధుల్లో, దానికోసం వెయిట్ చేస్తున్నాము. రథసప్తమికి ఎంత చక్కటి ఏర్పాట్లు చేస్తున్నారో. మన ఇంట్లో పెళ్ళైతే కనుక ఎలా చేస్తామో ఆ రకమైన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. యాక్చువల్గా ఎప్పుడు ఇలా ప్రేక్షకులు కూర్చోటానికి షెడ్స్ ఏమి ఏర్పాటు చేయరండి. కానీ మొన్న బ్రహ్మోత్సవాల్లో ఏం జరిగిందంటే, గరుడోత్సవం రోజు చాలామంది వడదెబ్బ తగిలినట్టు అయ్యింది. దానివల్ల అందరూ కూడా రివ్యూస్ ఇచ్చారు, మాకు ఇలా వెయ్యండి, లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంది మాకని. ఇప్పుడు రేపు రథోత్సవం కూడా గరుడోత్సవం లాగా అంతా అందంగా ఆనందంగా జరుగుతుంది కాబట్టి ప్రేక్షకుల కోసం చూడండి ఇలాంటి ఏర్పాట్లు 4 మాడ వీధుల్లో కూడా ఈ కొత్త కమిటీ ఏర్పాటు చేశారు. భక్తుల యొక్క బాధను అర్థం చేసుకొని చక్కని ఏర్పాట్లు చేస్తున్నారండి. చూడముచ్చటగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.